హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వెంకటగిరిలో వెలసి ఉన్న పోలేరమ్మ తల్లి జాతర ప్రతి ఏడాది వైభవోపేతంగా నిర్వహించడం ఆనవాయితీ. శతాబ్దాలుగా విశేష పూజలు అందుకుంటున్న పోలేరమ్మ తమ పాలిట కొంగు బంగారమని, కోరికలు తీర్చే శక్తి స్వరూపిణి అని భక్తులు చెబుతున్నారు. దేశ విదేశాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఈ జాతర మహోత్సవాలలో పాల్గొంటారు. దక్షిణ భారతదేశంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న వెంకటగిరి జాతర గురించి మరిన్ని విశేషాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? వెంకటగిరి పోలేరమ్మ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలోని వెంకటగిరిలో ఉంది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసాన వినాయక చవితి తరువాత వచ్చే మూడవ బుధవారం నాడు గ్రామస్తులు ఉత్సవాన్ని నిర్వహిస్తారు. పోలేరమ్మ అమ్మవారి జాతర వైభవంగా జరుగుతుంది. ఇక చరిత్ర విషయానికి వస్తే వెంకటగిరి పోలేరమ్మ జాతర పూర్వం రాజుల కాలం నుండి జరుగుతుంది. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో వెంకటగిరి సంస్థానంలో చాలామంది ప్రజలు కలరా, మసూచి వ్యాధులకు ఎక్కువగా గురి కావడంతో ఎంతోమంది ప్రజలు చనిపోయారు. అప్పటి రాజులు ప్రజలను కాపాడేందుకు వెంకటగిరి రాజవంశస్థులు కలరా వ్యాధి తగ్గించడం కోసం ఒక యాగాన్ని నిర్వహించారు. అప్పుడు కలరా వ్యాధి తగ్గింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో కలరా వ్యాధి తగ్గుముఖం పట్టిన కారణంగా వెంకటగిరి రాజావారు ఆ సంవత్సరం ఘనంగా జాతరను జరిపారు. అలాగే జాతర జరిగే విధానం ఏమిటి అంటే, ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసాన వెంకటగిరి గ్రామస్తులు ఐదు రోజుల పాటు ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి తరువాత వచ్చే మొదటి బుధవారం నాడు అర్ధరాత్రి సమయంలో ఊరి గ్రామస్తులు మొదటి చాటింపు వేస్తారు. అలాగే రెండవ బుధవారం రోజున కూడా చాటింపు వేస్తారు. మూడవ బుధవారం, గురువారం అమ్మవారి జాతరను నిర్వహిస్తారు. జాతర జరుగుతున్న సమయంలో అంటే చాటింపు వేసినప్పటి నుంచి జాతర జరిగే వరకు కూడా అక్కడ ఎవ్వరింట్లో కూడా శుభకార్యాలనేవే చేసుకోరంటండి. జాతర మహోత్సవం ఐదు రోజుల పాటు సాంప్రదాయకంగా జరుగుతుంది. జాతర ముందు గ్రామ పొలిమేరలో రెండు రాళ్లను శక్తి స్వరూపాలుగా ప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహిస్తారు. ముందుగా భక్తులు పుట్ట మట్టితో అమ్మవారి విగ్రహాన్ని కళ్ళు లేకుండా దర్శనార్థం ఉంచుతారు. ఆ తరువాత విగ్రహానికి ముసుగు కప్పి పల్లకిలో అత్తవారి ఇల్లుగా భావించే జీనిగవారి వీధికి తీసుకుని వస్తారు.
అర్ధరాత్రి తరువాత కళ్ళు దిష్టి చుక్క పెడతారు. అమ్మవారికి కళ్ళు పెడుతున్న సమయంలో నేరుగా కాకుండా అద్దంలో నుంచి చూస్తూ వెనుక నుండి పెడతారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన తరువాత భక్తులకు దర్శనం కల్పిస్తారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, వేపాకులతో పూజలు నిర్వహిస్తారు. అనంతరం అమ్మవారికి దున్నపోతును బలిస్తారు. అలాగే భక్తుల్లో మొక్కులు ఉన్నవారు జంతు బలులిస్తారు. ఇలా చేయడం అందరికీ మంచి జరుగుతుందని, అందరికీ మంచిదని ఆ గ్రామస్తుల నమ్మకం. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో గ్రామశక్తి పోలేరమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అప్పటి నుంచి వేడుకను భారీగా చేయడం ఆనవాయితీగా మారింది. వెంకటగిరి జాతర గురించి ప్రముఖ న్యాయవాది పెనుబాకు వేణుగారు పోలేరమ్మ జాతర చరిత్ర అనే పుస్తకం కూడా రచించారు. అలాగే ఈ పుస్తకాన్ని ప్రముఖ సినీ నటి అమలా గారు ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణ కూడా వెంకటగిరి జాతరలోనే ఆవిష్కరించడం జరిగింది. జాతరకు సంబంధించి పూర్తి వివరాలు ఈ పుస్తకంలో వివరించి ఉన్నాయి. అలాగే ఈ జాతరను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా, రాష్ట్ర జాతరగా చేయడం కూడా జరిగింది. ఇక ఊరేగింపు విషయానికి వస్తే పోలేరమ్మ జాతర అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం భారీగా నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఊరేగింపులో పాల్గొంటారు. సాంప్రదాయం ప్రకారం వెంకటగిరి రాజులు అమ్మవారికి సారె అందజేస్తారు. గురువారం సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో అమ్మవారిని ట్రాక్టర్పై ఊరేగింపుగా రాజావీధి మీదుగా కాశీపేట శివాలయం వీధి మీదుగా మల్లమ్మ గుడి ప్రాంతంలో నిమజ్జనం చేస్తారు. ఈ జాతర చూడటానికి నెల్లూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, చెన్నై, గూడూరు వంటి సమీప నగరాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. వెంకటగిరి పట్టణంలోని చారిత్రాత్మకమైన శ్రీ పోలేరమ్మ వారు ఎంతో మహోన్నతమైన మహిమ కలిగి వెంకటగిరి వాసులకు ఆరాధ్య దేవతగాను ఇలవేల్పుగాను విరాజిల్లుతున్న శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం నుండి ఘటోత్సవం ప్రారంభమై సెప్టెంబర్ పదవ తారీఖు బుధవారం రాత్రి వరకు జరుగును. శ్రీ అమ్మవారు వెంకటగిరి పట్టణంలో ప్రతి వీధిలోని గృహమునకు ఘట్టముపై ఆసీనురాలై వెళ్ళి ఆయా గృహముల యందుగల భక్తులు సమర్పించే పూజలు, పసుపు కుంకుమలు, హారతులు అందుకొని సంతసించి వారి వారి కోరికలు తీర్చుట వలన ఎంతోమంది పునీతులవుతున్నారు. అమ్మవారి ఘటము ఇంటింటికి వెళ్ళినప్పుడు చల్లని వేపాకు సమర్పించి అమ్మవారిని గంగతో శుద్ధి చేసి కొబ్బరికాయలు నివేదన చేస్తారు. ఈ ఘటోత్సవము యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా అమ్మవారి జాతర వేడుకలు ప్రారంభమైనట్లుగా తెలియజేయుట మరియు వృద్ధులు, వికలాంగులు, నడవలేని వారు అమ్మవారిని ఇంటి వద్దనే సేవించుకొనుటకు అవకాశము ఏర్పరచాలనే ఉద్దేశముతో ఈ ఘటోత్సవము వాడవాడకు వెళ్ళుటకు ఏర్పడినట్లుగా పండితులు పెద్దలు చెబుతున్నారు. అలాగే ఘటోత్సవము కార్యక్రమం అనంతరం పదవ తారీఖున అంటే సెప్టెంబర్ పదవ తారీఖున బుధవారం రాత్రి సుమారు పదకొండు గంటల నుండి అమ్మవారు పుట్టినిల్లుగా భావించుచున్న కుమ్మరి ఇంటి నుండి నిడారంభరంగా ఉత్సవము ప్రారంభమై అత్తారిల్లుగా భావించుచున్న చాకలి ఇంటి వద్ద జీనిగల వారి వీధికి చేరును. తదుపరి గాలిగంగలు వచ్చిన తరువాత అమ్మవారిని రథంపై ఆసీనురాలిని చేసి పూలమాలలతో అలంకరించి రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలతో దివిటీల వెలుతురలో బాణా భజంత్రీలు, బాణా సంచా వేడుకలతో అమ్మవారిని నిలుపు చేయుదురు. తదనంతరం భక్తులకు అమ్మవారి దర్శనము ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి పదకొండవ తారీఖు గురువారం సాయంత్రం మూడు గంటల వరకు అమ్మవారి దర్శనం జరుగుతుంది. ఈ రోజున వేలాది సంఖ్యలో స్త్రీలు వారి ఇళ్ళనందే తలారా స్నానము చేసి పరిశుభ్రమైన వస్త్రములు ధరించి మడితో వారు మొక్కుకున్న ప్రకారము ప్రసాదము తయారు చేసి ఒక పాత్ర యందు పెట్టి అపవిత్రము కాకుండా ఆ పాత్రపై జ్యోతిని తలపై పెట్టుకొని పట్టణంలోని నలుమూలల నుండి ఆలయమునకు విచ్చేసి అమ్మవారికి సమర్పించి వాళ్ళ మొక్కుబడిని తీర్చుకుంటారు. దీనిని తెలంగాణ ప్రాంతంలో బోనాల పండుగ అని కూడా అంటుంటారు. తదుపరి సాయంత్రం నాలుగు గంటలకు ప్రత్యేక పుష్పాలంకరణ చేసి రథముపై స్వర్ణ కిరీట శోభిత శ్రీ పోలేరమ్మ తల్లిని నిలిపి లక్షలాది మంది భక్తుల మధ్య నగరోత్సవం వైభవంగా నిర్వహించి తదుపరి నిష్క్రమణ జరుగును. ఇంత వైభవోపేతంగా జరిగే జాతరను మీరు మీ కనులారా వీక్షించాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ సంవత్సరం జరిగే వెంకటగిరి జాతరకి వెళ్లాల్సిందే. ఈ జాతర చూడటానికి వివిధ జిల్లాల నుంచి భారీగా జనం తరలి వస్తుంటారు. వీరిని దృష్టిలో పెట్టుకొని తిరుపతి, నెల్లూరు, గూడూరు, కడప, చిత్తూరు, అనంతపురం జిల్లాల నుండి వెంకటగిరికి ప్రత్యేక బస్సులు నడుపుతారు. అలాగే వెంకటగిరికి రైల్వే సౌకర్యం కూడా ఉందండి. ఈ జాతరకి గోదావరి జిల్లాల నుంచి అలాగే తమిళనాడులో చెన్నై నుంచి అధికంగా భక్తులు తరలి వస్తుంటారు. మీరందరూ కూడా వెంకటగిరి జాతరను కనులారా వీక్షించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు మీలో ఎవరైనా వెంకటగిరి జాతరను గనక ఆల్రెడీ చూసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.